భారతదేశం మిస్టరీ ఆలయాలకు నెలవు. ఇక్కడ ఎన్నో అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి. వీటిల్లో కొన్నిటిని సైంటిస్టులు పరిశోధన చేసినా కొన్ని విషయాలు మాత్రం అంతు చిక్కడం లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మన భారతదేశంలో ఓ అమ్మవారి ఆలయంలో గజ్జెల చప్పుడు వినిపిస్తుందని భక్తులు చెబుతున్నారు. అలాగే ప్రతిరోజు ఉదయం పూజించే సమయానికి అమ్మవారి పాదాలను చూడగా ధూళి ఉంటుందట. అంటే రాత్రిళ్ళు అమ్మవారు తిరుగుతున్నారని అంటున్నారు. అయితే ఇంతకీ ఆ ఆలయం ఎక్కడ ఉంది? ఆ దేవాలయం యొక్క ప్రత్యేకతలు ఏమిటి? నిజంగానే రాత్రిపూట అమ్మవారు తిరుగుతున్నారా అనే అనేక ఆసక్తికర విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండియాలోని ప్రముఖ దేవాలయాలలో పశ్చిమ బెంగాల్లోని కాళికాదేవి ఆలయం ఒకటి. కలకత్తాలో ఉన్న కాళికా అమ్మవారి ఆలయంలో అనేక అద్భుతాలు చోటు చేసుకున్నాయి. కొన్ని నమ్మలేని విషయాలు అలాగే ఎన్నో ఆసక్తికర సంఘటనలు ఇక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న జై Shyam Sundari Kali Mandir ఆలయంలో ప్రతిరోజు రాత్రి సమయంలో ఏవో చప్పుళ్ళు వినిపిస్తున్నాయని భక్తులు, స్థానికులు చెబుతున్నారు. అయితే ఇది ముందుగా ఎవరు నమ్మలేదు. కానీ ఉదయం అమ్మవారి ఆలయం తలుపులు తెరవగానే అమ్మవారి పాదాలపై ధూళి ఉంటుందట. ఇదే కాకుండా ఈ ఆలయంలో మరో అద్భుతం చోటు చేసుకుంది. ఈ ఆలయంలోకి వచ్చి ఎవరైనా తమ బాధను చెప్పుకుంటూ కన్నీరు పెట్టుకుంటే అమ్మవారి మొహంలో మార్పులు వస్తాయట. పూజా సమయంలో కూడా అమ్మవారి కదలికలు ఉంటాయని పూజారులు చెబుతున్నారు. ఈ ఆలయంలో అమ్మవారికి ముడి బియ్యం, అరటి పండ్లు కానుకగా ఇస్తారు. ఈ రెండు వస్తువులు ఇవ్వడానికి ఒక చరిత్ర ఉందని స్థానికులు చెబుతున్నారు. ఒకసారి ఓ అమ్మాయి వచ్చి పూజారిని బియ్యం, అరటి పండ్లు అడిగితే నిరాకరించాడట. దీంతో మరుసటి రోజు ఆలయంలో విగ్రహం మాయమైపోయిందని అంటున్నారు. ఆ తర్వాత మరుసటి రోజు అదే అమ్మాయి వచ్చి బియ్యం, అరటి పండ్లు అడగడం మొదలుపెట్టిందట. దీంతో అప్పటి నుంచి అమ్మవారికి ముడి బియ్యం, అరటి పండ్లు సమర్పిస్తున్నారు. ఇక మీలో ఎంతమందికి ఈ దేవాలయం గురించి తెలుసో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.